ఆస్మా నమస్తే, ఎట్లున్నావు?
నమస్తే అక్క, బాగున్నా.
ఏమైనా బాధపడ్డావా?
బాధ
దేనికి బాధపడ్డావు? ఉద్యోగాలు రాలేదని బాధపడ్డావా? ఎమ్మెల్యే ఓడిపోయినందుకు బాధపడ్డావా? మీరు ప్రజలను మోసం చేసిండ్రా? ప్రభుత్వం మిమ్మల్ని మోసం చేసిందా?
ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసి
మీతో పాటు ప్రజలు కూడా మోసపోయిండ్రు కదా ఆస్మా. అసెంబ్లీ వేదికగా చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చుడంటే కుదరది అని చెప్పేసి శ్రీధర్ బాబు చెప్పిండు.
మీకు షాపింగ్ మాల్లకు ఓపెన్ చేసి రేపు రేపు ఇక చీర కట్టు కాబట్టి ఇదొక రేవంత్ రెడ్డికి, ఇదొక శ్రీధర్ బాబుకి
ఏడముత్తమంత సందు దొరికినా 60,000 ఉద్యోగాలు మేము ఇచ్చినామని చెప్పుకుంటుండు కదా ఆస్మా రేవంత్ రెడ్డి, ఏం చెప్తావు?
సిగ్గు శరం ఉండాలి.
కానీ మీరు ఏడ నిరుద్యోగులు ధర్నా చేసినా వాళ్ళు బీఆర్ఎస్ మనుషులు, వాళ్ళు నిరుద్యోగులు కాదు.
మరి ఆ రోజు మేము కాంగ్రెస్
2 లక్షల ఉద్యోగాలు ఆ వేదిక కానీ కదా మాట ఇచ్చింది, అంటే అశోక్ నగర్ చౌరస్తా వేదికగా.
అవును
ఇప్పుడు నిన్నగాక మొన్న మాల ఓపెనింగ్కి వచ్చిందంటే కదా, మరి మీ దాకా రాలేదు.
షాపింగ్ మాల్ ఓపెన్.
ఎట్లుండే అస్మా నీకు సపోర్ట్ ఎట్లుండే? ముందుగా మాట ఇచ్చిన వాళ్ళు, తర్వాత ఎలక్షన్స్కి వచ్చినాక హ్యాండ్ ఇచ్చిన వాళ్ళు.
నాకు ఫస్ట్ హ్యాండ్ ఇచ్చింది. మీరు ఏమన్నా అనుకోండి కానీ మా మీడియా మిత్రుల జోలికి వస్తే విడిచిపెట్టే ప్రసక్తి లేదు. వాళ్ళని అంటే మాత్రం నీ షోలు
నిన్న కాక మొన్న ధర్నా చేసినప్పుడు, శాంతియుత నిరసన చేసినప్పుడు లకారాలతో కూడా పోలీసులు విరుచుకుపడడం జరిగింది. ఈ విధానాన్ని ఏ విధంగా చూస్తున్నావు అస్మా?
అట్లా బూతులే మాట్లాడాల్సి వస్తే ఫస్ట్ మీ